కిరణ్ కుమార్ రెడ్డి ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి సొంత తమ్ముడిని కూడా గెలిపించుకోలేని వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి అని, ఆయన తన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని విమర్శించడం తగదని చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నక్కకు నాకలోకానికి ఉన్న తేడా ఉందని ఎద్దేవా చేశారు. చేయలేని హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు తీసుకువచ్చారని, అది అసాధ్యమని తెలిపారు. అలాగే ఎంపీ అభ్యర్థి రెడ్డెప్ప మాట్లాడుతూ పదవి కోసం సోనియా గాంధీ కాళ్లు పట్టుకున్న కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు లేనిపోని విధంగా తమ మంత్రి పెద్దిరెడ్డిపై విమర్శించడం సబబు కాదన్నారు. కాళ్లు మొక్కిన వ్యక్తి ఎవరో కాదని కిరణ్ కుమార్ రెడ్డి సోనియా గాంధీ కాళ్లు పట్టుకున్న చిత్రాన్ని మీడియా సమావేశంలో ఎంపీ అభ్యర్థి రెడ్డెప్ప విడుదల చేశారు.
మహిళలకు ప్రత్యేకంగా ఒక వడ్డాణం, ఒక వంకి, ఒక జడపట్టడ, ఒక పాపటి బిళ్ళ, నాలుగు గాజులు, ఒక కాలి గజ్జలు ఇస్తామని సూపర్ సిక్స్ అని ఈసి కొడితే బౌండరీ దాటి అవతల పడి నడువు నిరిగిపోతుందని నడువు లించి పంపించేస్తాడు. అదే సూపర్ సిక్స్.
మీరు అడిగిన దానికి సమాధానం.
బౌండరీ అవతల పడిపోతుంది కదా, నడువు నిరిగిపోతుంది అంతే.
కిరణ్ కుమార్ రెడ్డి ఎవరి కాళ్ళు పట్టుకుంటున్నా మీరు చూడండి, ఏ విధంగా ఆయన సీఎం పదవి తీసుకున్నాడు చూడండి. ఇలాంటి వ్యక్తి రామచరణ్ తప్పులు పడతాడంటే అతను ఇంకా దీనికేం మీరే దీన్ని చూసి నిర్ణయించుకోండి.
అయినా కిరణ్ కుమార్ రెడ్డి గారితో మా నాయకుడు గట్ట పోటీ పోలిక చేస్తారు, నేను నాకైతే అర్థం కాల. కిరణ్ కుమార్ రెడ్డి ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి కనీసం తన సొంత తమ్ముడిని కూడా గెలిపించుకోలేనంత అసమర్థ స్థాయిలో ఉంటే, మా నాయకుడు ఈ జిల్లాలో రాయలసీమలో మొత్తం ఒక రెండు స్థానాలు మూడు స్థానాలు వదిలితే మొత్తం క్లీన్ స్వీప్ చేసి సాధించిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది వాళ్ళిద్దరికీ. అతనితో ఇతనికి పోటీ ఏంది, అతని మాటలకి ఇతని కౌంటర్ ఏంది, సంబంధమే ఉండదు అసలు.